Kamal Haasan కూతురిగా తెరంగేట్రం చేసిన తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ Shruti Hassan. సినిమాల్లోకి వచ్చిన కొత్తల్లో గడ్డుకాలం ఎదుర్కొన్నప్పటికీ ఓపికతో ముందుకు సాగుతూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. నటన పరంగానే కాదు, గ్లామర్ పరంగా కూడా తనదైన ముద్ర వేస్తూ దూసుకెళ్లింది. గబ్బర్ సింగ్ వరకు తెలుగులో సరైన హిట్టులేని Shruti Hassan ఆ సినిమా హిట్టు కావడంతో అందరికీ గోల్డెన్ హీరోయిన్గా మారిపోయింది. ఆ తర్వాత ఆమె చేసిన సినిమాలన్నీ విజయం సాధించాయి. బాలీవుడ్ మూవీ లక్ చిత్రం ద్వారా ఈ ముప్పై రెండేళ్ల Shruti Hassan రెండు వేల తొమ్మిదిలో హీరోయిన్గా కెరియర్ ప్రారంభించింది. అయితే తొలి చిత్రం ఆమెకు నిరాశనే మిగిల్చింది. ఆ తర్వాత ఆమెకి అవకాశాలేవీ రాలేదు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో అనగనగా ధీరుడు చిత్రం ద్వారా tollywood ఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రం కూడా ఆమెకు నిరాశనే మిగిల్చింది. కారణం ఏమిటో తెలియదు కానీ మొదటి ఏడు సినిమాలకు Shruti Hassan కలిసి రాలేదు. రెండు వేల పన్నెండులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ చిత్రం ద్వారా తొలి విజయం రుచి చూసింది. ఆ తర్వాత ఆమె పలు సినిమాలతో బిజీ అయింది. mahesh babu సరసన srimanthudu సినిమాలో, రామ్ చరణ్ సరసన ఎవడూలో, అల్లు అర్జున్ సరసన రేసుగుర్రం చిత్రాల్లో నటించింది. ఇక ఈ మధ్య సినిమాలు కాస్త పక్కన పెట్టి ప్రేమ, పెళ్లి అని ముచ్చట కూడా పడుతోంది. ఇంతవరకు ఆన్ స్క్రీన్ విషయాలు బాగానే ఉన్నా ఆమె ఆఫ్ స్క్రీన్ వ్యవహారం మాత్రం ఎప్పుడూ ఏదో ఒక వివాదం క్రియేట్ చేస్తూ ఉంటుంది. రెమ్యునరేషన్ విషయంలో నిక్కచ్చిగా ఉండే ఈ అమ్మడు సినిమా మొదలు పెట్టాక అసలు నరకం చూపిస్తుంది. పొద్దున్నే షూటింగ్కి లేటుగా రావడం, అర్ధరాత్రి వరకు పీకల వరకు తాగి మేనేజర్లు గోల పెడుతుంటే మొక్కుబడిగా షూటింగ్ ఫినిష్ చేయడం వంటి యాటిట్యూడ్తో మెల్లిగా తెలుగు సినిమాల్లో అవకాశాలకు దూరమైంది. పుట్టడమే గోల్డెన్ స్పూన్తో పుట్టిన శృతికి ఇండస్ట్రీ మాత్రం జేజేలు పలుకుతుంది అనుకుంటే పొరపాటే. కొన్నాళ్ల పాటు బాగానే నడిచినా ఇప్పుడు తెలుగు తెరకు పూర్తిగా దూరమైంది. మరి తాగడం వాగడం అంటే ఆమె ఇష్టమే కానీ తోటి నటీనటులకు ఇది చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. షూటింగ్లో జరిగే ఇలాంటి విషయాలు మామూలుగా బయటకు రాకపోయినా ఈ మధ్య సోషల్ మీడియా పుణ్యం అని చీమ చిటుక్కుమన్నా అందరికీ తెలిసిపోతుంది. అయితే తాజాగా srimanthudu సమయంలో Shruti Hassan ప్రవర్తన mahesh babuకి సైతం కోపం తెప్పించిందట. తనకన్నా Junior ఆర్టిస్టులు అంటే మర్యాద లేకపోగా తలబిరుసుగా ప్రవర్తించిందట Shruti Hassan. అంతేకాదు, ఒక సీన్లో ఆమె పక్కన స్నేహితురాలుగా నటించిన ఆర్టిస్ట్ పై తన నోటికి పని చెప్పడంతో మహేష్ తలదూర్చక తప్పలేదట. వీళ్ళంతా Junior ఆర్టిస్టులు, చిన్న హీరోయిన్స్, నా పక్కన నడవడం ఏంటి అని దర్శకుడిపై అక్కడే ఉన్న mahesh babu, దయచేసి మీ పని మీరు చేసుకోండి, దర్శకుడికి ఏది ఎక్కడ పెట్టాలో ఎవరితో ఎలా పని చేయించుకోవాలో తెలుసు అని చెప్పేసరికి ఇక శృతి నోరు తెరవలేదట. ఈ సంఘటనని srimanthudu సినిమాలో Shruti Hassan ఫ్రెండ్గా నటించిన సౌమ్య జాను ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పడంతో ఈ వార్త ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది.